Welcome to ANTV AP. చిత్తూరు జిల్లా వికోట మండలం వికోటలో అశ్వత్ నారాయణ ANTV AP YouTube channel అయితే ప్రారంభించేశారు.
చిత్తూరు జిల్లా వికోట మండలం వికోటలో KGF బస్టాండ్ ముందర SBI ATM ఎదురుగా నదీమ్ మొబైల్స్ ను ప్రారంభించేశారు. ఇక్కడ సరసమైన ధరలకు కీప్యాడ్ మొబైల్స్, బ్రాండెడ్ నెక్ బ్యాండ్స్, బడ్స్ 700 రూపాయల నుండి మొబైల్స్ ప్రారంభం. ఆన్లైన్ ధర కన్నా తక్కువ ధరల్లో డిజిటల్ వాచ్, కొత్త మొబైల్స్, సెకండ్ హ్యాండ్ మొబైల్స్ బిల్లుతో సమేతం మొబైల్ కి సంబంధించిన అన్ని పొచ్చులు, డిస్ప్లే, స్క్రీన్ గార్డ్, మైక్, స్పీకర్, ఇయర్ బర్డ్స్, మొబైల్ చార్జర్లు మొదలగునవి లభించును. సర్వీస్ కూడా అందుబాటులో ఉంది. మీ ఫోన్కు వెనుక భాగాన మీ ఫోటోతో మీ డిజైన్ కూడా చేసుకునే ఆప్షన్ ఇక్కడ లభించును. ఒక్కసారి మా షాప్ను విజిట్ అవ్వాలని కోరిన నదీమ్ మొబైల్స్ వారు. సెల్ నెంబర్ 8374778302.
Hello Vikota, welcome to Nadeem mobiles. ఈరోజు అయితే మన దగ్గర అయితే ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయో ఒకసారి చెప్తాను వినండి. మన దగ్గర అయితే స్మార్ట్ వాచెస్ కానీ, smart phones, second hand mobiles and అలాగే మన దగ్గర హెడ్ ఫోన్స్, చార్జర్స్ అండ్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఒకసారి అయితే మన దగ్గర చూపిస్తాను. ఇదైతే ANC but with display వస్తుంది. చాలా డిఫరెంట్ మోడల్ ఇది. ఇదైతే ఆన్లైన్లో 2000 రూపీస్ ఉంది. మన దగ్గర జస్ట్ ఫర్ 900 వస్తుంది. మీరైతే చెక్ చేయొచ్చు. డిస్ప్లే అంతా మొత్తం వర్కింగ్లో ఉంటుంది. మీరు వచ్చి దీంట్లో కెమెరాని కంట్రోల్ చేసుకోవచ్చు, పాటలు మార్చుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. అండ్ అలాగే మన దగ్గర స్పీకర్స్ అయితే డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. మీరు ఒకసారి చూడండి, చాలా డిఫరెన్స్గా ఉన్నాయి. ఇదైతే జస్ట్ ఫర్ 850 రూపీస్ వస్తుంది. అండ్ అలాగే మన దగ్గర అన్ని వాచెస్ పైన ఆన్లైన్ కన్నా 300-400 రూపీస్ అయితే డిస్కౌంట్ వస్తుంది. అండ్ అలాగే మన దగ్గర కీప్యాడ్ మొబైల్స్ ఉన్నాయి, కార్ చార్జర్స్ ఉన్నాయి, అండ్ అలాగే హెడ్ ఫోన్స్ ఉన్నాయి, సి హెడ్ ఫోన్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఐఫోన్వి adapters, cables, Samsung original adapters, cable అన్నీ అవైలబుల్ ఉన్నాయి. అండ్ అలాగే మన దగ్గర సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అయితే ఉన్నాయి. మీరు ఒకసారి చూడండి. స్టాక్ అయితే మన దగ్గర ఫుల్గా ఉంటుంది. ఆల్ మొబైల్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి మన దగ్గర. ఐఫోన్ నుంచి నథింగ్, ఆండ్రాయిడ్లో వివో, ఓప్పో, రియల్మీ అన్ని మోడల్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ అలాగే మన దగ్గర డిఫరెంట్ టైప్స్ నెక్ బ్యాండ్స్ అయితే ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో. బోట్లో ఉంది, వన్ ప్లస్ ఒరిజినల్లో ఉంది. అండ్ అలాగే తక్కువలో కావాలంటే UNI just for 650 rupees వస్తుంది. ఛార్జింగ్ అయితే 3-4 డేస్ వస్తుంది. అండ్ అలాగే మన దగ్గర డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పౌచెస్ ఉన్నాయి. అన్ని మోడల్స్ పౌచ్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. మీరైతే ఒకసారి చూడండి. లేడీస్ పౌచ్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటాయి. అండ్ అలాగే ఐఫోన్లకి అయితే చాలా ప్రీమియంగా ఉంటాయి. ఐఫోన్లకి అయితే మన వికోట్లో అయితే 100% ఎక్కడ చిక్కు, చాలా ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి. అండ్ అలాగే ఆన్లైన్ కన్నా 100% 50% డిస్కౌంట్లో ఇస్తాను. అండ్ అలాగే మన దగ్గర బ్యాక్ స్కిన్స్ అయితే అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. అందరూ బ్యాక్ స్కిన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మన మనం అలాగే ఫోటో ప్రింట్స్ కూడా వేస్తాము. మీరు ఏదన్నా ఫోటో కస్టమైజ్ చేసి మొబైల్కి ఏమన్నా మనం వేస్తాము. మన దగ్గర అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి. మన అడ్రస్ వచ్చేసి KGF బస్టాండ్ ముందర SBI ATM ఎదురుగా నదీమ్ మొబైల్స్, వికోట. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ కూడా ఫాలో చేయండి. Thank you.
So మీ అందరూ తప్పకుండా ANTV AP YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వెంటనే షేర్ చేసేసేయండి. నేను కూడా ANTV AP videos అయితే చూస్తూ ఉన్నాను. చాలా చాలా బాగుంది కంటెంట్ కూడా. అండ్ లైక్ కూడా కొట్టాను అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాను అనమాట. మీరు కూడా లోకల్ వార్తలు కూడా చూడాలి అంటే యూట్యూబ్లో ANTV AP ఛానల్ని వీక్షించి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. And thank you for watching ANTV AP.
Yeah.